Siddipet జిల్లా కేంద్రంలోని రైస్ మిల్లర్స్ అసోసియేషన్లో వర్తక వాణిజ్య వ్యాపారస్తులతో జిఎస్టీ తగ్గింపుపై నిర్వహించిన అవగాహన సదస్సులో మెదక్ ఎంపీ రఘునందనరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన భారత్ వికసిత్ దేశం కావాలని ప్రధాని మోడీ పనిచేస్తున్నారని, నా దేశాన్ని విశ్వగురువుగా చేయాలన్నదే మోడీ లక్ష్యమని తెలిపారు. ఈ దేశానికి ఒకటే పన్ను విధానం ఉండాలని జీఎస్టీని తెచ్చిన గొప్ప నాయకుడు మోడీ అన్నారు. దేశంలో 1,51,00,000 మంది జీఎస్టీ పన్ను చెల్లింపుదారులు ఉన్నారన్నారు. తగ్గించిన జీఎస్టీని పేదలకు అందే విధంగా చూడాలని వర్తక వ్యాపారులను ఎంపీ కోరారు. మరోవైపు ఓట్ల చోరీ అయిందని రాహుల్ గాంధీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడని ఎంపీ ఫైర్ అయ్యారు.
ఈ దేశం స్వతంత్రం సిద్ధించిన 100 సంవత్సరాలు 2047 కల్లా భారతదేశం వికసిత భారత్ కావాలని, నా దేశం నా కాళ్ళ మీద నిలబడాలని, నేను ఇంకెవడో ట్రంపులో పంపులో ఇంకెవడో బెదిరిస్తే భయపడకుండా నా దేశం గట్టిగా నిలబడాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో మన దేశ ప్రధానమంత్రి గారు ఈ దేశ హితం కోసం పనిచేస్తా ఉన్నారు. ఎప్పుడు ఏ ఆలోచన చేసినా 24x7 Narendra Modi గారి ఆలోచన 24x7 ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల అభ్యున్నతి కోసమే ఉంటుంది తప్ప, ఎందుకంటే ఆయనకున్నది ఒకటే ఒకటి, ఆయన లక్ష్యం ఒకటే, ఆయన ముందు కనబడేది ఒకటే, అది నా దేశం బాగుండాలి, నా దేశం ప్రపంచానికి విశ్వగురువుగా ఎట్లా మలవాలని ఆలోచిస్తాడు తప్ప, నేను రేపు దిగితే నా కుర్చీలకు నా కొడుకుని తేవాలా, నా బిడ్డను తేవాలా, రేపు నాకేమన్నా అయితే నా మన్మన్ని పోటీ చేయించాలా, ఈ ఆలోచన లేవు నరేంద్ర మోడీ గారికి. లీడర్ ఎప్పుడైతాడంటే కష్టం వచ్చినప్పుడు నిలబడి నడిపించేటువంటి నాయకుడు, ఈ దేశాన్ని నడుపుతున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు తప్పితే ఇంకొకరు కాదు. ప్రధానమంత్రి గట్టిగా లేకపోతే, ఆ దేశ ప్రజాస్వామిక వ్యవస్థ గట్టిగా లేకపోతే, ప్రధానమంత్రిని ఉరికిపించారు, టీవీలలో వచ్చింది, ప్రధానమంత్రి హెలికాప్టర్కి పారిపోయిండట, రక్షణ మంత్రిని తన్నుకుంటూ తోలుకుంటూ పోయిరంట, ఆర్థిక మంత్రి ఇంటికి అగ్గి పెట్టిరట, పార్లమెంటు మంటల్లో కాలిపోతుందట. ఏడ 4 రోజుల కింద జరిగింది, నేను చెప్తలేను, ఇది నా సొంత కవిత్వం కాదు, ఇది మనం అందరం చూసినాం, ప్రపంచం అంతా చూసింది. బంగ్లాదేశ్లో ప్రధానమంత్రిని తంతరు, ఇల్లు అంటు పెడుతున్నారంటే ఉరికొచ్చి మన దేశంలో దాక్కున్నది బంగ్లాదేశ్ ప్రధానమంత్రి.